రైతు వెంకటేశ్వర రెడ్డి గారితో మనం ఇప్పుడు తను మిరప సాగు చేస్తున్నారు అద్భుతంగా ఎనిమిది ఎకరాల్లో.
Doctor Uday Uday tech company ఒక న్యూట్రియన్స్ ప్లస్ గ్రోత్ ప్రమోటర్ ఈసారి వాడడం జరిగింది మనం.
Uday tech ఆ, ఆ.
అంటే నేను ఇదివరకు నాకు ఇది పరిచయం కానప్పుడు వేరే వేరే ప్రొడక్ట్స్ వాడేవాడిని.
ఉమ్, ఉమ్.
ఈ సంవత్సరం ఇది పత్తి మీద ప్లస్ chilli మీద వాడాను వాడాను వాడాను.
వాడే వాడారు
మిరపకు వచ్చేసి sixty days, అంటే నలభై రోజుల్లో థిన్నింగ్ అని చేస్తారు.
sixty days
అంటే ఇది డైరెక్ట్ సోయింగ్ చేయడం వల్ల మళ్ళీ తర్వాత one twenty days one to twenty డేస్కి ఏంటంటే ఫ్లవర్ సెట్టింగు, ఫ్రూట్ సెట్టింగు వాటి కోసము వాడానండి.
one twenty days okay sir.
వే వేరే కంపెనీకి వీటికి కంపారిజన్ చేస్తే చాలా బాగుంది. ఇది నేచురల్ ప్రోడక్ట్. ఫస్ట్లో నేను కాటన్ మీద వాడాను సార్. ఫ్లవరింగ్ స్టేజ్ ఎప్పుడు వస్తుంది అంటే నలభై ఐదు యాభై రోజుల్లో ఫ్లవరింగ్ స్టేజ్ వస్తుంది. ఆ స్టేజ్లో సిక్స్టీ డేస్కి ఒక స్ప్రే తీసుకున్నాను. తర్వాత అగైన్ నైంటీ డేస్లో ఒక స్ప్రే తీసుకున్నాను.
తీసుకో
ఆ కాయ సైజు రావడం కానీ ఫ్లవర్ డ్రాపింగ్ అవ్వకుండా ఉండడం కానీ చాలా బాగుంది. ఆ వాటిని కాటన్ మీద బాగా పనిచేసిందనే ఉద్దేశంతో నేను మళ్ళీ chilli మీద కూడా ఎక్స్పెరిమెంట్ చేశాను చేశాను chilli లో కూడా మంచి బాగానే ఉంది కంపారిజన్.
ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకే.
నేను ఇప్పుడు ఈ ఇరవై నాలుగు సంవత్సరాల్లో లాట్ ఆఫ్ అంటే గ్రోత్ ప్రమోటర్లు కానీ ఇవి కానీ చాలా రకాలుగా వాడింటా నేను. ఇది న్యాచురల్ ప్రోడక్ట్, ఆర్గానిక్, ఈ లీఫ్ బేస్డ్ కంటెంట్స్తో తయారు చేసింది.
అవును సార్.
రైతులు మామూలుగా గ్రాన్యులేటెడ్ ఫర్టిలైజర్స్ వాడతారు సార్. కింద ఫర్టిలైజర్స్ అనేది వాడుతుంటారు.
వాడుతుంటారు.
వాడినప్పుడు ఓన్లీ ఫర్టిలైజర్స్ వాడడం వల్ల మొక్కకు ఇంకా అదనంగా మైక్రో న్యూట్రియన్స్ కావాలి. గ్రోత్ ప్రమోటర్ కింద కూడా అడిషనల్గా ఇంకొక స్ప్రే తీసుకుంటారు.
ఓకే.
అంటే సపరేట్ సపరేట్ తీసుకుంటారు.
సపరేట్.
నేననేది ఏంటంటే అవన్నీ కూడా ఈ ఇందులో ఉన్నాయి. అంటే ఇది ఒక్కటి వాడినందువల్ల మనం అవన్నీ ఫుల్ఫిల్ చేయగలుగుతాము, మొక్కకి ఏం కావాలో అందియగలుగుతాము అనేది నేను ఒక నా అనుభవంతో సూచన చేయగలుగుతాను.
అవును, సూచన చేయగలరు రైతులకు.
అంటే ఎవరైనా కూడా నిరభ్యంతరంగా దీన్ని వాడుకోవచ్చు.